ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి ఇవాళ తెలంగాణ సర్కార్ TGS RTC Telangana State Road Transport Corporation డిపార్ట్మెంట్లో 3035 ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో మరి ఎప్పటి నుంచి దరఖాస్తు ప్రాసెస్ అప్లికేషన్ పెట్టుకోవాలి అండ్ టైప్ ఆఫ్ జాబ్స్ ఏమున్నాయి, కండక్టర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అండ్ తర్వాత డ్రైవర్ పోస్టులు ఉన్నాయి అండ్ తర్వాత మెకానిక్ పోస్టులు కావచ్చు, సూపరింటెండెంట్ పోస్టులు కావచ్చు, టీసీ మాస్టర్స్ కావచ్చు అండ్ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి. ఓకే, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం చాలా క్లియర్గా తెలంగాణ ఆర్టీసీ ఇవాళ పొన్నం ప్రభాకర్ మనకు ఆర్టీసీ అంటే రోడ్డు రవాణా శాఖ మంత్రిగా, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రిగా, అలాగే తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ అండ్ రోడ్డు రవాణా సంస్థ మినిస్టర్గా ఇవాళ అనౌన్స్ చేశారు. సో దీనికి సంబంధించి అప్లికేషన్, నోటిఫికేషన్ పీడిఎఫ్ అవి కూడా అప్కమింగ్ సూన్ ఉన్నాయి. అయితే ఏజ్ రిలాక్సేషన్ ఏంటి అండ్ టైప్ ఆఫ్ పోస్టులు ఏమి ఉన్నాయి, ఎన్ని పోస్టులతో మనం దరఖాస్తు ప్రక్రియ అనేది కంప్లీట్గా చేసుకోవచ్చు, ఎప్పటి నుంచి ఏంటిది, విద్యా అర్హతలు ఏమడిగారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. కాబట్టి ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. అయితే ఫ్రెండ్స్, మొత్తానికి ఆర్టీసీ నోటిఫికేషన్ తెలంగాణలో ఆర్టీసీ 3035 ఉద్యోగాల్లో భాగంగా ఇవాళ మనకు పొన్నం ప్రభాకర్ మినిస్టర్ ఇక్కడ వివరించారు చాలా క్లియర్గా. అంటే మనకు Minister of Telangana Transport and BC Welfare డిపార్ట్మెంట్తో పాటు పొన్నం ప్రభాకర్ ఇక్కడ అనౌన్స్ చేశారు. ఇక్కడ Telangana State Road Transport Corporation డిపార్ట్మెంట్లో మొత్తానికి 3500 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇస్తున్నట్టు, అప్కమింగ్ సూన్ డేస్లో 1-2 డేస్లోనే దరఖాస్తు ప్రక్రియ కూడా ప్రారంభిస్తామని చెప్పి చాలా స్పష్టంగా ఈ రిక్రూట్మెంట్ గురించి వెల్లడించారు. అయితే దీనికి సంబంధించి విద్యా అర్హతల విషయాలు కావచ్చు అండ్ టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చూద్దాం. Okay, RTC recruitment 2024 now new 3500 jobs positions ఇక్కడ కనబడుతున్నాయి మనకు కంప్లీట్గా 3500 అయితే 35 మాత్రమే అని చెప్పేసి మనకు ఇతర న్యూస్లో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ దీనికి సంబంధించి వేకెన్సీ డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. ఇక్కడ వేకెన్సీ డీటెయిల్స్ పరిశీలిస్తే డ్రైవర్ పోస్టులు వచ్చేసి ఏకంగా 2000 వేకెన్సీ ఉన్నాయి ఫ్రెండ్స్. తర్వాత Shramik పోస్ట్ వచ్చేసి అంటే ఆర్టీసీ డిపోలో వర్క్ చేయడానికి లేబర్గా చెప్పచ్చు. సో ఆర్టీసీ డిపోలో ఐటీఐ కావచ్చు, ఇతర కోర్సు ట్రేడ్ చేసినటువంటి వాళ్ళకి ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. లేదా జనరల్ 10th మే పాస్ అయిన వాళ్ళకి కూడా బెటర్ అని చెప్పొచ్చు. ఓకే, 7743 వేకెన్సీ ఉన్నాయి. ఇక డిప్యూటీ సూపరింటెండెంట్ పోస్ట్ వచ్చేసి 144 వేకెన్సీ ఉన్నాయి. డిప్యూటీ సూపరింటెండెంట్ వచ్చేసి 84 వేకెన్సీ ఉన్నాయి. ట్రాఫిక్ ఆఫీసర్స్ అంటే అక్కడ టీసీ మాస్టర్గా ఇస్తారు.
మీకు ఆల్రెడీ తెలుసు. ఇక బస్సులో ఇక్కడ టికెట్ తీసుకోకుండా డ్రైవర్ల నిర్లక్ష్యమైన, కండక్టర్ నిర్లక్ష్యమైన వీళ్ళు నిలదీసేటువంటి ఛాన్స్ కనబడతా ఉంది. ఇక DM, ATM, mechanical engineering కోర్సులో చేసినటువంటి వాళ్ళకి ఒక 40 వేకెన్సీ ఇచ్చారు. ఇక్కడ అసిస్టెంట్ ఇంజనీర్ ఆఫీసర్లు, సివిల్ ఇంజనీర్ ఆఫీసర్లు వచ్చేసి 23. ఎందుకంటే వెహికల్స్ కండిషన్ చూడాలి అండ్ ఫిట్నెస్ సంబంధించి వీళ్ళకి అర్హత అనేది ఉంటుందన్నమాట. ఇక మెడికల్ ఆఫీసర్ వచ్చేసి 14 వేకెన్సీ ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్ వచ్చేసి ఆర్టీసీ డిపార్ట్మెంట్లో వెహికల్ యొక్క ఫిట్నెస్ చూడడానికి అండ్ ఆర్టీసీ సిబ్బందిలకు కూడా హెల్త్ కండిషన్స్ కూడా వాళ్ళు చెక్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. సో సెక్షన్ ఆఫీసర్ వచ్చేసి సివిల్ డిపార్ట్మెంట్లో ఒక 11 వేకెన్సీ ఉన్నాయి. అకౌంట్ ఆఫీసర్స్, ఓకే, ఆర్టీసీ ఖజానా ఎంత ఇలా అనేది చెక్ చేసుకోవడానికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇది 6 వేకెన్సీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది అకౌంట్ ఆఫీసర్ వాళ్ళకి. వన్స్ కనుక మనకు eligibility criteria for the position of different based of job position అని ఇచ్చాడు. సో క్యాండిడేట్ సంబంధించి ఏజ్ లిమిట్ చూస్తే 18 నుంచి 46 ఇయర్ వరకు ఇచ్చారు. సో అగో ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి 3 ఇయర్స్ మనకు బీసీ క్యాండిడేట్స్ కావచ్చు, మిగతా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఏకంగా 5 ఇయర్స్ ఇచ్చారు. సో 51 ఇయర్స్ వరకు కూడా 18 నుంచి 51 ఇయర్స్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ లాజిక్ ఏంటంటే అండ్ ఇక్కడ 10th class pass అయి ఉండి సీనియారిటీ ఉన్నటువంటి అభ్యర్థులకు ఎక్కువగా పోస్టులు వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంది. సో ఏజ్ ఎక్కువ ఉంది కదా అని నేను అప్లై చేయాలా వద్దా అని ఆలోచించకుండా జనరల్గా అందరూ అప్లై చేస్తే చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఇలా ఏజ్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఇక ఎడ్యుకేషన్ విద్య అర్హత అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఇక్కడ 10th class and 12th ITI, diploma, any degree or PG holders కూడా. నేను పీజీ చేశాను, లెక్చరర్ చేస్తున్నాను, మరి ఆర్టీసీ డబ్బాలో తిరగడం ఇష్టమా అంటే ఇది ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి దయచేసి పీజీ డిగ్రీ చేసినటువంటి అభ్యర్థులు కూడా దయచేసి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక దీనికి సంబంధించి board institute to be eligible to apply, ఎప్పటి నుంచి అప్లై చేయాలి, దరఖాస్తు ప్రాసెస్ ఏంటి, ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఆర్టీసీ రిక్రూట్మెంట్ సంబంధించి అప్డేట్. అయితే మొత్తానికి ఆర్టీసీ రిక్రూట్మెంట్ సంబంధించి ఇంకా ఏదైనా మీకు సలహాలు సందేహాలు ఉన్నా మొత్తానికి ఆ నోటిఫికేషన్ అనేది అప్కమింగ్ సూన్లో ఉంది. 1-2 డేస్లో ఈ దరఖాస్తు ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్లో అప్లై చేయాలా, ఆఫ్లైన్లో అప్లై చేయాలని రెండు విధాలుగా ఆప్షన్ ఇచ్చారు. సో బేసికల్గా 10th class బేసే ఎక్కువ తీసుకున్నారు కండక్టర్ పోస్టులకు. మిగతా పోస్టులకు ఐటీఐ హోల్డర్స్ కావచ్చు, మిగతా ఇంజనీర్ పోస్టులు కూడా ఉన్నాయి, టీసీ మాస్టర్ పోస్టులు ఉన్నాయి అండ్ అసిస్టెంట్ అండ్ అకౌంటెంట్ పోస్టులు కూడా ఉన్నాయి. కాబట్టి పీజీ చేసినటువంటి అభ్యర్థులు కావచ్చు, డిగ్రీ చేసినటువంటి అభ్యర్థులు కావచ్చు, చాలా మట్టుకు అందరూ కూడా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఇవి పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి మీరు ఎక్కడెక్కడో కాంట్రాక్ట్ బేస్లో చేస్తున్నటువంటి వాళ్ళైనా సరే, ప్రైవేట్ కాలేజీలో టీచింగ్ చేస్తున్న వాళ్ళైనా సరే తప్పకుండా ఈ ఆర్టీసీ రిక్రూట్మెంట్ సంబంధించి దరఖాస్తు అప్లై చేసుకోండి. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్, మిగతా వివరాలని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. వన్స్ అప్లికేషన్ స్టార్ట్ అవ్వగానే ఆటోమేటిక్గా లింక్ ఓపెన్ అవుతుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలి మరో వీడియోతో మీ ముందుంటాను. సో ఈ వీడియో ఏమాత్రం నచ్చినా, మీకు వచ్చినటువంటి ఆర్టీసీ రిక్రూట్మెంట్ సంబంధించి ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా తప్పకుండా మీ ఒపీనియన్ని తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి. అండ్ తెలంగాణ నిరుద్యోగులందరికీ ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకే, అందరికీ ఆల్ the best. చిన్నగా ఒక వీడియోకి లైక్ చేసి మాత్రం సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ all best. Thanks for watching. జై హింద్.